విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఇప్పుడు మనము Karkataka Rasi వారికి 16th August నుంచి 31st August వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచర గ్రహ రీత్యా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకోవడానికి ప్రయత్నించండి. దాని ఆధారంగా రాశి ఫలాలు తెలుసుకుంటే మీకు ఇంకా ఈజీగా అర్థం అవడానికి చాలా ఈజీ అవుతుంటది. చూసినట్లయితే గోచరం లోపల Karkataka Rasi వారు కనుక మీరు చూసినట్లయితే రాశి నుంచి ధనస్థానం లోపల ధనాధిపతి ధనస్థానంలో ఉన్నాడు, బుధుడు కూడా ధనస్థానంలో ఉన్నాడు, అలాగే శుక్రుడు కూడా ధనస్థానంలోనే ఉన్నాడు. కానీ ఒక విషయం ఏంటంటే శనికి సమసప్తక సంబంధంతో పాటు సంబంధం ఉన్నది. చూడండి, శని సప్తమ దృష్టితో పాటు సెకండ్ హౌస్ ను చూస్తున్నాడు. Second house it's family, second house it's mouth, అంటే మన మౌత్. సెకండ్ హౌస్ ఇది మన స్పీచ్, మనం ఎలా ఉంటాము, ఏం మాట్లాడతాము, ఏం తింటాము, ఇది మన సెకండ్ హౌస్ ని చూస్తారు. ఇప్పుడు సెకండ్ హౌస్ లార్డ్ కూడా సెకండ్ హౌస్లోనే ఉండడం వల్ల ఈ హౌస్ చాలా ఇంకా ఎక్కువ ప్రాబ్లంలో వచ్చి తీరుద్ది రాబోయే రోజుల్లో. కాబట్టి వాణి పట్ల నియంత్రణ చాలా పెట్టుకోండి, వాణి చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే అగ్నితత్వ రాశి లోపల అగ్నితత్వ ప్లానెట్ రాబోతుంది. ఇది కూడా హెవీ అవుతుంటది. కాబట్టి కాస్త వాణి పట్ల నియంత్రణ చాలా అవసరము. ఆలోచించి మాట్లాడండి కుటుంబం లోపల. అని బుధుడు కూడా వక్రగతిలో ఉండడం వల్ల ద్వాదశాధిపతి కూడా ధనస్థానంలో గోచరం చేయడం వల్ల ఇది కూడా కాస్త ఖర్చులు చాలా పెంచుతుంటాయి. ఎంత ఖర్చులు అంటే మీకు ఇంకా భరించలేని ఖర్చులు, దాచుకున్న డబ్బులు కూడా చాలా పోయే ఉంటాయి. ఆ విధంగా జరిగింది. ఇక శుక్రుడు కనుక చూసుకున్నట్లయితే లాభాధిపతి ధనస్థానంలో ఉండడం ఇది మహాధనయోగమే. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఏంటంటే డబ్బు వచ్చుద్ది, డబ్బు పోద్ది. కానీ ఇక్కడ బాధ ఏంటంటే కోపం పెద్ద బాధ. కోపం చాలా వచ్చుద్ది రాబోయే రోజులు Karkataka Rasi వారికి. కోపం కంట్రోల్ చేసుకోలేనంత కోపం రాబోయే రోజుల్లో ఎక్కువ రావడం వల్ల దీని ప్రభావం మీ ఫైనాన్షియల్ పొజిషన్ పైన అయితే ఉండదు, దీని ప్రభావం మీ కెరీర్ పైన ఉంటుంది. కాబట్టి నియంత్రణ చాలా అవసరము, చాలా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి.
నియమబద్ధత ఉండడానికి ప్రయత్నించండి. నియమబద్ధత అంటే ఏంటో మీకు తెలుసు, ఆ విధంగా ఉండడానికి ప్రయత్నించండి. ఆర్థిక క్షేత్రంలో కనుక చూసుకున్నది Karkataka Rasi వారికి డబ్బు పరంగా రాబోయే రోజుల్లో ఖర్చులు చాలా ఉంటాయి, కానీ ధన ప్రాప్తి యోగం అయితే ఉన్నది. ఎప్పుడుంది? శుక్రుడు ఎప్పుడైతే నీచ రాశిలో వెళ్తాడో, కన్యా రాశిలో ఎప్పుడైతే వెళ్తాడో, ఏకాదశాధిపతి ఎప్పుడైతే తృతీయ స్థానంలో వెళ్తాడో అప్పుడు మీరు చేసిన ప్రయత్నాలు కావచ్చు, మీరు పెట్టిన ఎఫర్ట్స్ కావచ్చు, దానివల్ల ధన ప్రాప్తి తప్పకుండా అయి తీరుద్ది. అని ఎవరైతే సోషల్ మీడియా నుంచి డబ్బు సంపాదించుతున్నారో వాళ్ళకి ఆ టైం లోపల మరీ ఎక్కువ డబ్బు సంపాదించే యోగం అయితే కనబడబోతుంది. కానీ ఖర్చులు ఉంటాయి. ప్రేమ జీవితం ఎలా ఉండబోతుంది? ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ Karkataka Rasi వారికి ప్రేమ జీవితం మామూలుగానే ఉండబోతుంది. మరీ అంత నేను మీకు గుడ్ అని చెప్పలేను, కానీ మామూలుగానే ఉంటుంది. ఎందుకలా మామూలుగా అంటే 26 ఆగస్టు తర్వాత కుజుడు మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో రాబోతున్నాడు. అప్పుడు మీ హౌస్ చాలా పాపకర్తరి యోగంలో రావడం వల్ల కోపం లోపల తీసుకునే నిర్ణయాలు ఇది చాలా భయంకరంగా ఉంటాయి. ఈ కోపంలో తీసుకునే నిర్ణయాలు మీ ప్రేమ జీవితంలో కూడా ఎఫర్ట్ చేస్తుంటాయి. అక్కడ కూడా కాస్త ప్రాబ్లం చేస్తూనే ఉంటుంటాయి. ఎందుకంటే శుక్రుని పైన కుజుడు నాలుగో దృష్టి అయితే పడిన తర్వాత లేదా కాస్త తప్పు లేకున్నా తప్పు మీ నుంచి ఉన్నట్టు రాబోయే రోజుల్లో కనబడుతుంటుంది. కాబట్టి ప్రేమ జీవితం not good for that time. Health ఎలా ఉండబోతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికైతే ఈ Karkataka Rasi వారికి వైరల్ ఇన్ఫెక్షన్ ఉందో వాళ్ళు కాస్త ఎక్కువ రాబోయే రోజుల్లో వాహనంలో తడవకండి. రెండోది ఏంటంటే ఎవరికైతే ముందు నుంచి పైల్స్ ప్రాబ్లం ఉందో వాళ్ళు కాస్త ఇంకోసారి చెకప్ చేసుకొని కాస్త దాని ప్రాబ్లం పెరిగే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే ఎవరికైతే లో బీపీ ఉందో వాళ్ళు ప్రత్యేకంగా 26 ఆగస్ట్ నుంచెలా 31 ఆగస్ట్ ఈ టైంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదో ఒక రకమైన కాస్త మనకి నచ్చలేని వార్త వినాల్సి వస్తుంది. ఇంకా ఆ టైంలో కాస్త గుండె రాయలు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇది వదిలేసింటే బాగుంటుంది. ఆరోగ్యం కాస్త మీరు ఒక విషయం తెలుసుకోండి, ఆయుర్వేదాన్ని ఎక్కువ ఉపయోగించండి. ఆయుర్వేదాన్ని ఎక్కువగా మీరు ఉపయోగించండి. బిజినెస్ ఎలా ఉండబోతుంది? బిజినెస్ చేసేవారు ఎవరైనా కానివ్వండి, బిజినెస్ కనుక మీరు చూసుకున్నట్లయితే బాగానే ఉందండి. బిజినెస్ ఏదైనా కానివ్వండి బాగానే ఉంది. ఎందుకనంటే గురు సంబంధం ఉంది, గురు సంబంధం ఉంది, అలాగే కేతు సంబంధం కూడా ఉంది. కాబట్టి బిజినెస్ చేసే వాళ్ళకి బాగానే ఉంటుంది. స్పిరిచువల్గా ఉండండి. స్పిరిచువల్గా ఉండండి ఏంటంటే ధర్మపరంగా బ్రతకడానికి ప్రయత్నించండి. మీకు అనిపించదు ఇప్పుడు ధర్మపరంగా అంటే మళ్ళీ అది కొత్త విషయం అనిపించవచ్చు. కొత్త విషయం ఏం కాదు, కాస్త 10,000 అంటే 10 రూపాయలు సంపాదించే చోటు 10 రూపాయలు సంపాదించండి. మీరు సంపాదించిన వాటా లోపల 50% భగవంతుడికి అప్పచెప్పండి. మీరు ఎంతైనా సంపాదించండి, 50% భగవంతుడికి అప్పచెప్పండి. మీ బిజినెస్ మంచి తప్పకుండా నడిచి తీరుద్ది.
చెప్పినట్టు చేయండి, అది కూడా ఒక పెద్ద విషయం. కాబట్టి చెప్పినట్టు చేయడానికి కూడా ప్రయత్నించండి. అంటే మీరు చెప్పినట్టు మీరే చెప్పుకోండి, మీరే చేయండి. అలా అనుకోకుండా నేను చెప్పాను మీరు చేసడం కాదు, మీరే చెప్పుకోండి, భగవంతుడు నేను బిజినెస్ చేస్తున్నాను, ఇందులో లాభం అయితే 50% మీకు అని మొక్కుకోండి, మీ బిజినెస్ మంచి నడుస్తుంది అని మీరు మొక్కినట్టు చేయండి ఆ పని ఆ విధంగా. జాబ్ చేసే వారికి ఎలా ఉండబోతుంది? జాబ్ చేసే వారికి కాస్త 26th వరకు కాస్త ప్రాబ్లమే ఉంది. అంటే దాదాపు చూసుకున్నట్లయితే ఇంకా 10 రోజులు మంత్ ఎండింగ్ వరకు చూసుకున్నట్లయితే కాస్త జాబ్ చేసే చోటు కాస్త ప్రాబ్లమే కనబడుతుంది. అంటే ఏ ఒక్క పని మనం సరిగ్గా చేయలేకపోతున్నాము. అది ఏదైనా పని కావచ్చు, చిన్నదైనా కావచ్చు, ఇంట్లో పనైనా కావచ్చు, వద్దనిపిస్తుంది, కోపం చాలా పెరుగుతుంది. అసలు ఎందుకు కోపం వచ్చింది తెలియట్లేదు, అసలు పని ఎందుకు చేయడానికి వద్దనిపిస్తుంది తెలియట్లేదు. కానీ మనసులో అయితే ఏదో ఒకటి చూపించాలని, నేనంటే ఏంటో తెలియని చాలా ప్రయత్నాలు అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ యాక్షన్లో చూస్తే నో, ఏం కనిపించట్లేదు. కాబట్టి 26th వరకు ఉంటే దాని తర్వాత మీ యాక్షన్ లోపల ఇంప్రూవ్మెంట్ తప్పకుండా జరుగుతుంది. ఫ్యామిలీ ఎలా ఉండబోతుంది చెప్తాను కదా, ఫ్యామిలీ లోపల కోపము రాగద్వేషాలు ఉంటాయి, నియంత్రణ చాలా అవసరం. తప్పు మీ నుంచే ఉంటుంది, మళ్ళీ చెప్తున్నాం. మీ ఫ్యామిలీ లోపల ఏ గొడవ జరిగినా దానికి కారణం మీరే అవుతారు రాబోయే రోజుల్లో, జ్ఞాపకం పెట్టుకోండి. అదృష్టం ఎలా ఉండబోతుంది? అదృష్టం బాగుంది సార్, అదృష్టంకి ఏం లోటు లేదు. అదృష్టం కనుక చూసుకున్నైతే 75% మీ అనుకూలంగానే ఉంది. కేవలం డబ్బు చేతిలో లేకపోవడం వల్ల చాలా చిరాకు వచ్చుద్ది. డబ్బు చేతులు చేయలేకపోవడం వల్ల, ఆగలేకపోవడం చాలా చిరాకు వచ్చుద్ది. డబ్బు చేతిలో లేకపోయినా ఏంటంటే ఆరోగ్యం మన చేతిలో ఉంది కదా, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఆరోగ్యాన్ని కాపాడుకుంటే అదృష్టం మీ వెంట ఉన్నట్టే, జ్ఞాపకం పెట్టుకోండి. ఎఫర్ట్స్ ఎలా ఉండబోతున్నాయి, మీరు చేసే ప్రయత్నాలు ఎలా ఉంటాయి? చాలా బాగుంటాయి మీరు చేసే ప్రయత్నాలు. నేను ఎందుకు బాగుంటా అంటే ఈ తృతీయ స్థానంలో కేతు ఉన్నాడు. ఎప్పుడైతే కుజు రాశి పరివర్తన చేసుకుని కేతు వెంట చతుర్థ కేంద్ర సంబంధం కలుగుతుందో ఆ టైం లోపల సోషల్ మీడియా కావచ్చు, ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుంచి కావచ్చు, గుర్తింపు పెరుగుద్ది, మీకు పబ్లిసిటీ అవుద్ది, సమాజంలో మీరంటే ఏంటి అర్థం అవుద్ది. కానీ ఎఫర్ట్స్ చాలా బాగుంది, ఎఫర్ట్స్కి ఏం లోటు అయితే కనిపించట్లేదు. హ్యాపీనెస్ ఎలా ఉండబోతుంది? అసలు కర్కటక రాశి వారి లైఫ్లో ఎప్పుడైనా హ్యాపీనెస్ చూసారా? అది నేను ఒక ప్రశ్న అడుగుతాను నేను వాళ్ళకి. ఎందుకంటే కర్కటక రాశి వారు మామూలుగా ఎప్పుడు హ్యాపీనెస్గా ఉండరు, ఉన్నట్టు నటిస్తారు అంతే, అందరికీ తెలిసిన విషయమే అది. కానీ నిజంగా హ్యాపీనెస్ ఈ నెలలో ఉందా అంటే ఉంది, ఒక చోటు ఉంది సార్. 20 to 23 ఈ డేట్ ఏదైతే ఉందో మీరు హ్యాపీనెస్ ఉండడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాస్త ఆ 3 రోజులు కావచ్చు, ఏదైనా మంచి సందర్భం వచ్చే అవకాశం ఉంటుంది, ఏదైనా మంచి మంచి జరిగే అవకాశం కూడా కనబడుతుంది. ఇది ఈ కర్కటక రాశి వారికి 16 నుండి 31 ఆగస్ట్ వరకు అయితే రాశి ఫలాలు ఉండబోతున్నాయి. పరిహారం ఏదైనా చేయాలంటే తప్పకుండా చేయండి. ప్రతిరోజు సిద్ధ కుంజికా స్తోత్రం 9 సార్లు చదువుకోండి. సిద్ధ కుంజికా స్తోత్రాన్ని డైలీ 9 టైమ్స్ చదవండి. ఇది మార్నింగ్ అని చేయొచ్చు, ఈవినింగ్ అయినా చేయొచ్చు, కానీ తప్పకుండా ప్రతిరోజు మీరు చేయడానికి ప్రయత్నించండి. ఇంకా ఎవరైతే మనం రాబోయే రోజుల్లో ఒక బుక్ లాంచ్ చేయబోతున్నామో జాతకం లోపల, అంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే మన జాతకం మన దగ్గర ఉండాలి. ఏదైనా సమస్య వస్తే మన జాతకంలో చూసుకొని మనం తెలుసుకునేంత ఈజీగా ఏదైనా ఉంటుందా అని ఒక చాలా మంది అడగడం జరిగింది. నా తరపు నుంచి మా కేంద్రం తరపు నుంచి ఒక బుక్ నిర్మితం చేయడం జరగబోతుంది. అంటే మీ జాతకం ఎలా ఉండబోతుంది, దానిలో చేయాల్సిన విషయాలు ఏంటి, మీ జాతకం లోపల ఎప్పుడు ఏ టైం బ్యాడ్గా ఉండబోతుంది అని ఒక రెడ్ లైన్తో అండర్లైన్ చేయబోతున్నాము. మంచి టైం ఎప్పుడు ఉండబోతుంది, దాన్ని గ్రీన్ లైన్తో అండర్లైన్ చేయబోతున్నాము. అని ఈ జాతకం పుస్తకం లోపల ఏంటంటే మూడు జ్యోతిషాలకి చాలా సంబంధమైన విషయం కలగబోతుంది. ఒకటి వైదిక పరంగా, రెండోది కృష్ణమూర్తి పద్ధతి, మూడోది జెమిని ఆస్ట్రాలజీ. అని కుదిరినట్లయితే నాడీ జ్యోతిషాన్ని కూడా అందులో ఇంక్లూడ్ చేయడం జరగబోతుంది. అని దీని లోపల ఏంటంటే ప్రత్యేకంగా రెమెడీస్ కూడా అవసరమైన రెమెడీసే, మీకు ఏవి చాలా అవసరం ఉన్నాయో దాని గురించి డిస్కస్ అందులోపల రాయబోతున్నాము. If you interested, మీకు కనుక అవసరం ఉన్నట్లయితే, కావాల్సినట్లయితే తప్పకుండా మీరు కాంటాక్ట్ చేయవచ్చు. శ్రీమాత్రే నమః.